Welcome to iDream. నేను మీ అనుష కుమార్. ఇవాళ టాపిక్ అసలు సాల్ట్ చాలా అనర్థాలకు కారణం అంటారు. డాక్టర్స్ కూడా చాలా మితంగా తీసుకోవాలంటారు. ఎంత సాల్ట్ తీసుకోవాలి, ఎవరు ఎంత వాడాలి, ఎక్కువ వాడితే ప్రాబ్లం ఏంటి, ఏ సాల్ట్ వాడాలి, ఇవన్నిటి గురించి మాట్లాడదాం. మనతో పాటు ఉన్నారు Dr Rajesh Vukkala, general physician. నమస్తే సార్.
నమస్తే
సార్, డాక్టర్స్ అందరూ సాల్ట్ తక్కువ వాడాలి అంటారు. ఎంత మోతాదు వాడాలి, దాన్ని ఎట్లా మెజర్ చేసుకోవాలి, ఎవరు ఎంత తింటే బెటరు, ఎంత తినకూడదు, అది కొంచెం క్లారిటీగా చెప్తారా?
సో వాస్తవానికి అందరికి తెలిసిన విషయమే, బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళకి సాల్ట్ పడదు.
అవును.
ఓకే, ఇప్పుడు కొత్తగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే బ్లడ్ ప్రెషర్ ఉంటే వేరే వాటిని కూడా మనం గమనించుకోవాలి. పర్టికులర్గా షుగరు, కిడ్నీ ఫెయిల్యూరు చాలా రెలవెంట్గా ఉంటాయి. అలాగే బ్లడ్ ప్రెషర్ హార్ట్కి సంబంధించింది కాబట్టి హార్ట్ రిలేటెడ్ కండిషన్స్ ఇంపార్టెంట్గా మనం గమనించుకోవాలి. సో సాల్ట్ గురించి మాట్లాడినప్పుడు ఇవన్నీ కూడా మనం కన్సిడర్ చేసుకోవాలి. సో మనము సాల్ట్ ఎంత తీసుకుంటున్నాం అని చెప్తే ఒక్కరికి కూడా ఐడియా ఉండదు, ఇంక్లూడింగ్ my self, నేను ఎంత తీసుకుంటున్నాను అనేది.
ఓకే.
సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ అర్థం చేసుకోవాల్సింది, మనం తినే ప్రతి ఐటెంలో సాల్ట్ ఉంటుంది. అయితే దీన్ని ఉద్దేశించి మాట్లాడినప్పుడు మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతా, మిల్క్లో సాల్ట్ ఉంటుందా ఉండదా? ఉంటుంది.
ఓకే.
సో అది మన పరిస్థితి. సో బేసికలీ మనం ఆలోచిస్తున్నాం అంటేనే మనకు ఐడియా లేదు అని.
ఆహా! అవును.
సో ప్రతి సబ్స్టెన్స్లో ప్రతి జీవానికి సాల్ట్ అనేది అవసరం. Sodium is a important chemical mediator in the body.
Okay.
సాల్ట్లో ఉన్నది 40% అదే. సోడియం క్లోరైడ్ అనేది సాల్ట్.
ఓకే.
సోడియం అనేది 40% దాంట్లో ఉంటుంది. మీరు ఎంత తీసుకున్నా కానీ కన్సిడరేషన్. ఒక మనిషికి WHO recommendations ప్రకారం లెస్ దాన్ 6 గ్రామ్స్ తీసుకోవాలి.
Okay.
So less than 6 grams in 24 hour period. మనకున్న అలవాట్లలో పెరుగన్నం అనగానే సాల్ట్ వస్తుంది, చట్నీ అనగానే సాల్ట్ వస్తుంది.
అవును.
ప్రతి ఐటెంలో సాల్ట్ ఉంది. అది కాకుండా కూడా దానిలో ఆల్రెడీ సాల్ట్ ఉంది. నేను చెప్పేది అర్థమైందా? మన ఎస్,
న్యాచురల్‌గా ఒక ఐటెమ్‌లో సాల్ట్ ఉంటుంది. ప్రతి ఇంగ్రీడియెంట్‌లో.
దాని మీద అడిషనల్గా మనం వేసుకుంటున్నాం.
వేసుకుంటున్నాం మళ్ళీ. ఓకే.
సో ఈ విధంగా చూసుకుంటే మన requirement and recommendation of salt is only 1 teaspoon. ఇక్కడ ఒక క్లారిటీ కావాలి. టీ స్పూన్ అంటే చాలామందికి ఒక ఐడియా ఉండదు. టీ స్పూన్ అంటే చాలా చిన్న సైజ్ స్పూన్.
ఓకే.
సో ఆ చిన్న సైజ్ స్పూన్ని మన వాళ్ళు కన్వర్షన్ కోసం దాన్ని టేబుల్ స్పూను, హస్తం, ఇంకోటి ఇంకోటి కన్వర్ట్ చేస్తారు. లేదు, టీ స్పూన్ అంటే టీ స్పూనే. ఇంటర్నెట్ రెఫర్ చేయండి, అందరూ రెఫర్ చేసే పరిస్థితుల్లోనే ఉన్నారు. ఆ సైజ్ చూసుకోండి.
ఓకే.
ఇంకా కొలత కింద వస్తే 6 గ్రామ్స్, 6 గ్రామ్స్. సో ఆ క్వాంటిటీ తీసుకోవాల్సిన పరిస్థితి. ఆ క్వాంటిటీ ఇంక్లూడింగ్ ఎవ్రీ సబ్స్టెన్స్ మనం తినే దాంట్లో.
ఓకే.
దీని ఈక్వలెంట్గా కొద్దిగా కెమికల్ ఫార్మాట్లో చెప్పాలంటే అరౌండ్ 1500 మైక్రోగ్రామ్స్ ఆఫ్ సోడియం తీసుకోవాలి. సో అంత తక్కువ మోతాదులో తీసుకోవాల్సిన పరిస్థితుల్లో నాకు తెలిసి మనం ఒక అర్ధ కిలో తింటున్నామేమో అనే ఒక అభిప్రాయం. మరి అంత సాల్ట్ తింటే బాడీ మీద తీవ్రమైన ఒత్తిడి, పర్టిక్యులర్గా నేను చెప్పిన అవయాలు ఏవైతే ఉన్నాయో బ్రెయిన్, హార్ట్, కిడ్నీస్, వీటి మీద చాలా సిగ్నిఫికెంట్గా మనకి ఎఫెక్ట్స్ జరుగుతాయి.
ఇప్పుడు మీరు ఇది చెప్పారు కదా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టిఫిన్లో ఖచ్చితంగా సాల్ట్ ఉంటుంది, చట్నీ లేకుండా టిఫిన్ ఉండదు. మధ్యాహ్నం ఒక పచ్చడో చారో కూరో మళ్ళీ అన్నం, అందులో మళ్ళీ సాల్ట్, మళ్ళీ మధ్యలో <laughs> మీరు అన్నట్టు పెరగన్నం, దాంట్లో మళ్ళీ సాల్ట్, నైట్ డిన్నర్లో మళ్ళీ ఆ ఫుడ్లో సాల్ట్. ఈ రకంగా మీరు చెప్పినట్టు న్యాచురల్గా అందులో ఉన్న సాల్ట్, మనం తీసుకుంటున్న సాల్ట్ ఇన్నేళ్ళుగా మనకు అలవాటు అయిపోయింది కదా డాక్టర్. మరి ఈ పాటికి ఎంత తింటున్న వాళ్ళకి ఏ ఆర్గాన్స్ ఎఫెక్ట్ అవుతూ ఉండుండొచ్చు?
సో మీరు అన్నారు చూసారా, ఇన్నేళ్ళుగా అలవాటు అయిపోయిందని. ఇన్నేళ్ళుగా అలవాటైనందుకు ఇన్ని బీపీ కేసులు చూస్తున్నాం, ఇంత డయాబెటిక్ పాపులేషన్ పెరుగుతుంది, ఇన్ని కిడ్నీ ఫెయిల్యూర్స్ కనిపిస్తున్నాయి.
అవును. ఓకే.
సో ఇక్కడ ఇష్యూ ఏంటంటే ఆ క్షణం కోసం ఎక్కడైతే ఆ టంగ్ టచింగ్ టేస్ట్ గురించి మనం తింటున్నామో దానివల్లే అనర్థాలు వస్తున్నాయి.
ఓకే.
సో మీరు మిమ్మల్ని పరీక్షించకుండా చూసుకోండి. 1 వీక్ మీరు సాల్ట్ తినకుండా ఉండండి, నెక్స్ట్ మినిట్ మీరు ఏమైనా సాల్ట్ వేస్తే తిడతారు వాళ్ళు.
ఓకే.
సో బ్రెయిన్, టంగ్ అడాప్టేషన్కి చాలా ఈజీగా రెస్పాండ్ అవుతాయి. సో మనం తినే అలవాట్లు బట్టే ఆ సాల్ట్ రిక్వైర్మెంట్ అనేది మనం పెంచుకుంటున్నాం.
ఓకే.
మీరు సాల్ట్ తగ్గించుకొని వితౌట్ సాల్ట్ తిన్నా కానీ మీకు న్యాచురల్గా సాల్ట్ అనేది, అంటే ఆ టేస్ట్ అనేది వచ్చేస్తుంది. సాల్ట్ యాడ్ చేసిన టేస్ట్ ఏదైతే ఉందో వితౌట్ సాల్ట్ కూడా మనకు వస్తుంది.
ఓకే.
సో అది ఫస్ట్ మనం గమనించుకోవాలి. ఎంత వీలైతే అంత తక్కువ చేసుకొని తింటే అంత మంచిది మనకి. అవయాల గురించి వస్తే సాల్ట్ కారణంగా నేను చెప్పినట్టు brain, heart, liver, kidney effect అవుతాయి కాబట్టి వాటిని ఉద్దేశించి మనం చాలా ఇంపార్టెంట్గా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఎట్లయినా కానీ ఈ అవయాలు ఎఫెక్ట్ అవుతున్నాయి వయసు క్రమేణా. మనం ఎంత రెస్ట్రిక్టెడ్గా సాల్ట్ మీద మనం ఉంటామో అంత లేట్గా మనకి దీని రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చేదానికి ఛాన్స్ ఉంది.
డాక్టర్, ఈ బయట తింటూ ఉంటాం జనరల్గా స్నాక్స్ అని, ఈవినింగ్ బయట తీసుకోవడం, బయట ఫుడ్ తినడం, అడిషనల్ సాల్ట్స్ అంటే ప్యాకేజ్డ్ ఫుడ్ కానీ ఇవి ఎంతవరకు ఎఫెక్ట్ చేస్తాయి బాడీని?
సో ఇక్కడ ఒక ఇంపార్టెంట్ క్రైటీరియా, ఈ బయట ఫుడ్స్ కానీ ప్రాసెస్డ్ ఫుడ్స్ కానీ ఏవైనా కానీ నిలువు ఉన్న ఫుడ్ ఏదైనా, మీకు ఇంకా సింపుల్గా చెప్పాలంటే పాతకాలంలో ఆవకాయ పచ్చడి సాల్ట్ ఎక్కువ వేస్తారు,
అవును, వేస్తేనే అది నిలువ ఉంటుంది.
పాపడాలు సాల్ట్ ఎక్కువ వేస్తారు.
అవును, అవును.
సో అట్లాంటిది ఏదైనా నిలువు ఉండేది మెయింటైన్ కావాలంటే సాల్ట్ అనేది అవసరం. అలాగే సూపర్ మార్కెట్లో షెల్ఫ్స్లో పెట్టి 3 months validity ఉందన్న వాటిలన్నింటిలో కూడా సాల్ట్ ఉంటుంది. సో ఆల్మోస్ట్ డైలీలో మన అందరం కూడా salt related excess amount consumption అయితే జరుగుతూనే ఉంది. సో ఈ ఫుడ్ ఆ ఫుడ్ అని కాదు, వర్చువల్లీ ఎవ్రీ ఫుడ్ మనం తినే దాంట్లో సాల్ట్ ఎక్కువగానే తింటున్నాం. అందుకోసం ఇది గమనించుకోవాలి, దీని గురించి ఆలోచన చేయాలి. దీని ద్వారా మనకి రిలేటెడ్ హెల్త్ కాంప్లికేషన్స్ అవాయిడ్ చేయొచ్చు.
డాక్టర్ గారు, ఇప్పుడు సాల్ట్ తక్కువ తినాలి, మరి ఏ సాల్ట్ తినాలి? పింక్ సాల్ట్ ఉంది మార్కెట్లో, బ్లాక్ సాల్ట్ ఉంది, రాక్ సాల్ట్ ఉంది, ఇంకా రకరకాలే ఉన్నాయి, సోడియం ఉంది.
సో బేసిక్లీ ఈ సాల్ట్స్ గురించి మనం అనుకుంటే నాకు తెలిసి 3 డిఫరెంట్ సాల్ట్స్ ఉన్నాయి. ఒకటి వైట్ సాల్ట్, మీరు అన్నట్టు పింక్ సాల్ట్, ఇంకోటి బ్లాక్ సాల్ట్. సో వాస్తవానికి వీటిల్లో మెడికల్గా మనం అనలైజ్ చేసుకుంటే పెద్ద డిఫరెన్సెస్ లేవు.
ఓకే.
సో ఇప్పుడు వరకు చాలామందికి ఒక అపోహ, ఆ హిమాలయన్ పింక్ సాల్ట్ చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి,
మినరల్స్ ఉంటాయి అని చెప్తారు.
సో వాస్తవానికి ఉంటాయి దాంట్లో మినరల్స్ యాజ్ కంపేర్డ్ టు మన వైట్ సాల్ట్కి. కానీ ఆ మినరల్స్ వెరీ వెరీ బిస్మల్, అంటే చాలా స్మాల్ కాన్సన్ట్రేషన్స్లో ఉంటాయి.
ఓకే.
దానివల్ల మనం లిబర్టీ తీసుకొని ఆ సాల్ట్ మంచిదని ఎక్కువ తింటే మనకు అనర్థాలు ఎక్కువ వస్తాయి. సో ఆల్మోస్ట్ అన్ని సాల్ట్స్ వెరీ సిమిలర్. అది బ్లాక్ సాల్ట్ అయినా కానీ, పింక్ సాల్ట్ అయినా కానీ, వైట్ సాల్ట్ అయినా కానీ, ఏ సాల్ట్ అయినా వెరీ సిమిలర్. దీని మీద కొంత రీసెర్చ్ అనేది జరిగింది. ఈ రీసెర్చ్లో కూడా కంక్లూజన్స్ ఇలాగే వచ్చాయి. బట్ లాంగ్ టర్మ్ స్టడీస్ అయితే లేవు. అంటే పింక్ సాల్ట్లో మినరల్స్ ఉంటాయి అంటున్నాం కదా, ఆ మినరల్స్ ఎంతగా మనకు ఉపయోగపడతాయి, ఎక్కువ శాతం వాడితే ఏమవుతుంది అనేది స్టడీస్ లేవు. కానీ బట్ ఓవరాల్గా ఈ సాల్ట్స్ అన్నీ కూడా వెరీ సిమిలర్ ఫ్యాషన్లో ఉన్నాయి. అందుకోసం ఎప్పుడు కూడా సాల్ట్స్ని తగ్గించుకొనే తినాలి. పర్టికులర్గా ఎవరికైతే బ్లడ్ ప్రెషర్ ఉందో, ఎవరికైతే హార్ట్ కండిషన్స్ ఉంటాయో, పొటాషియం రిచ్ అంటే బనానా, ఫ్రూట్స్, వెజిటబుల్స్, వీటిలో పొటాషియం రిచ్ అంటే పొటాషియం కౌంటర్ చేస్తుంది సోడియంని. ఆ పొటాషియం రిచ్ సబ్స్టెన్సెస్ తింటే సాల్ట్ ఎక్కువగా బాడీ మీద ఒత్తిడి కాకుండా ఇలాంటి సమస్యలు రాకుండా మనం కాపాడుకోవచ్చు.
Right, thank you very much doctor.
Thank you.